తెలుగు బిగ్ బాస్ లో విజేత కన్నడ నటుడు. భాష ఏదైనా భావం ముఖ్యమన్న విషయాన్ని నిరూపించింది ఈ సీజన్ బిగ్ బాస్. ఈ సీజన్ 8లో విన్నర్గా కన్నడ నటుడు నిఖిల్ విజేతగా నిలిచారు. 22 మంది కంటెస్టెంట్స్తో 105 రోజులు హోరాహోరీగా జరిగిన పోరాటంలో అజేయంగా నిలిచారు. మొదటి ఎపిసోడ్ నుంచి తన ఆధిక్యతను ప్రదర్శిస్తూనే ఉన్నాడు నిఖిల్. ఓ దశలో ఫస్ట్ రన్నరప్ గౌతమ్ గట్టి పోటీ ఇచ్చినా చివరకు విజయం మాత్రం నిఖిల్నే వరించింది. ఫైనల్ ఎపిసోడ్లో టాప్ 5గా నిలిచిన అవినాష్, ప్రేరణ ముందుగా ఎలిమినేట్ అయ్యి టాప్ 3లో నబీల్, గౌతమ్, నిఖిల్ నిలిచారు. ఆ ముగ్గురిలో విన్నర్గా నిఖిల్ని ప్రకటించారు హోస్ట్ నాగార్జున. ఈ సీజన్లో ప్రత్యేకత ఏమిటంటే విన్నర్ పరభాషా నటుడవడం. ఆదివారం ప్రసారమైన గ్రాండ్ ఫినాలే యథావిధిగా ఆర్భాటంగా జరిగింది. ఈ సీజన్లో పలు సెలబ్రిటీలతో పాటు finale global star Ram Charan గెస్ట్గా రావడం ఎపిసోడ్కే హైలైట్. ఇక ఎనిమిదో సీజన్ విశ్లేషణకొస్తే 14 మందితో ప్రారంభమైన బిగ్ బాస్ హౌస్లోకి తర్వాత మరో 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో ఎంట్రీ ఇచ్చారు. దీంతో మొత్తంగా 22 మంది పార్టిసిపెంట్స్తో 15 వారాలు ప్రేక్షకులను అలరించింది. బిగ్ బాస్ అనేది ప్రపంచ ప్రేక్షకాదరణ పొందిన కాన్సెప్ట్. అటువంటిది తెలుగులోనూ విశేష ఆదరణ లభించింది. ఇదే ఈ కార్యక్రమాన్ని భారత్లో నెంబర్ 1గా నిలబెట్టింది. అన్ని సీజన్ల మాదిరిగానే ఈ సీజన్లోనూ పార్టిసిపెంట్స్ మధ్య వాడి వేడి టాస్కులతో సెగలు పుట్టించగా హోస్ట్ నాగార్జున వారాంతంలో వీరి ఆటతీరుపై విశ్లేషణతో ప్రేక్షకులను కట్టిపడేసే ప్రయత్నం చేశారు. నత్తి మెదడు, మగలై, కుట్టి వంటి పదాలు ఈ సీజన్లో పార్టిసిపెంట్స్ మధ్య బాగా ప్రాచుర్యం పొందాయి. ప్రతి సీజన్ని ఫాలో అయ్యే ప్రేక్షకులకు రొటీన్ టాస్కుల పరంగా కాస్తంత అసహనం కలిగించినా సెలబ్రిటీ అయ్యే ప్రేక్షకులకు రొటీన్ టాస్కుల పరంగా ఈ సీజన్లో సీజన్ కవర్ చేయడానికి బాగానే ప్రయత్నించారు. బిగ్ బాస్ టీవీ షోనే అయినా దీనికి తాకిడి మాత్రం సోషల్ మీడియాను ఓ ఊపు ఊపేసింది. సోషల్ మీడియానే పార్టిసిపెంట్స్ పరంగా గ్రూపులతో పాటు కార్యక్రమంలోని అంశాలపై రోజువారీ చర్చలు జరిగాయి. బిగ్ బాస్ కార్యక్రమానికి కావాల్సింది ఇదే. బిగ్ బాస్ తెలుగు చరిత్రలో ఇప్పటిదాకా ఎక్కువగా హోస్ట్ చేసింది నాగార్జునే. తన చరిష్మాతో ఇటు పార్టిసిపెంట్స్ను అటు ప్రేక్షకులని కూడా ఆకట్టుకోవడంలో అతిశయోక్తి లేదు. పార్టిసిపెంట్స్ గొడవ ఓ ఎత్తయితే ఆ గొడవకు సంబంధించిన నాగార్జున విశ్లేషణ మరో ఎత్తు. దీని కోసమే చాలా మంది వెయిట్ చేసేవారు. మామూలుగా అపరిచితులతో ప్రయాణం చేసేటప్పుడు జరిగే చిన్నపాటి ఘర్షణ తలెత్తినా చుట్టూ 10 మంది గుమికూడడంతో ప్రయాణం చేసేటప్పుడు జరిగే చిన్నపాటి గొడవ సద్దుమణిగే దాకా సినిమా చూసినట్టు చూస్తారు. అలాంటిది 22 మంది అపరిచితులు గూడి గొడవ సద్దుమణిగే దాకా సినిమా చూసినట్టు చూస్తారు. అలాంటి 22 మంది అపరిచితులు 100 రోజులకు పైగా ఓ ఇంట్లో పెట్టి వారి మధ్య టాస్కులు పెడితే ఆ బొమ్మ ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన పనిలేదు. ప్రతిరోజూ ఒకే స్క్రీన్ మీద 22కు పైగా సినిమాలను చూపించినట్టు ఉంటుంది. అదే బిగ్ బాస్. ఈ సీజన్తో బిగ్ బాస్ కార్యక్రమానికి కామా పడింది. మరో సీజన్ సినిమా కోసం ప్రేక్షకులు మరో 9 నెలలు వెయిట్ చేయాల్సిందే. వచ్చే సీజన్ వరకు ఈ సీజన్ వేడి మాత్రం చల్లారేదేలే. ఎందుకంటే బిగ్ బాస్ ఎప్పటికీ అసలు తగ్గేదేలే.